ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని స్థానిక వేదం పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులే గురువులుగా మారి తరగతులలో విద్య బోధించి అందరినీ ఆకట్టుకున్నారు. విద్యాబుద్ధులు అందించి ప్రతి ఒక్కరిని ప్రయోజనాలు చేసింది తల్లిదండ్రుల తర్వాత గురువులే. ప్రతి విద్యార్థులకు తొలి గురువు, తొలి దైవం ఉపాధ్యాయులే అని విద్యార్థులు తమ ఉపన్యాసాలతో, ఆటపాటలతో అలరించారు. ప్రధానోపాధ్యాయులు పిల్లలకు ఉపాధ్యాయ దినోత్సవం విశిష్టతను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పచ్చిపాల సంతోష్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. నా పేరు అక్షర. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థులందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగించి మనలో ఉన్న జ్ఞానం అనే వెలుగును ప్రకాశింపచేసేదే ఉపాధ్యాయులు మాత్రమే. అటువంటి ఉపాధ్యాయులైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు పుట్టినరోజు సెప్టెంబర్ ఐదున కాబట్టి మనము ఈ రోజును ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటాము. మరొకసారి అందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.